సిద్ధం అయిపోయింది. మేము సిద్ధం అంట. ఒక బస్సు యాత్రతో. అంటే ఎలక్షన్స్ రావటానికి, ఎలక్షన్స్ మే 13 అన్నారు. ఇంకా టైం ఉంది కాబట్టి, బట్ మేము సిద్ధం అంటూ ఒక కొత్త కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి ముందుకెళ్తున్నారు. అంటే ఏ కార్యక్రమం చేసినా కానీ ప్రచార ఆర్భాటం. మనం చూసుకున్నట్టయితే దగ్గర దగ్గరగా ఒక్కొక్క సిద్ధం సభకే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి. ప్రజాధనాన్ని రంగులేసి కొన్ని రోజులు తీసేసి ఇంకా స్టిక్కర్లేసి బస్సులు పెట్టి సిద్ధం సభలకు చూసుకుంటే మొత్తం ఊరు నిండా సిద్ధం సిద్ధం సిద్ధం. దేనికి సిద్ధమో జనానికి తెలియని పరిస్థితి. ఇప్పుడు మేము సిద్ధం, వీళ్ళందరూ సిద్ధం. హెలికాప్టర్లో ఈ చార్టెడ్ ఫ్లైట్స్ వీటికి కూడా సంబంధించి కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి ప్రజాధనాన్ని. అంటే ప్రజలు ఇంకా అంటే వెళ్తున్నామో వెళ్ళిపోతున్నాము, మొత్తం అసలు క్లీన్ స్వీప్ చేసి వెళ్ళిపోదామనే ప్రయత్నం అనుకోవచ్చా?
పరదాలు కట్టుకుని వెళ్తున్నారా, పరదాలు లేకుండా వెళ్తున్నారా? జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తున్నాడు అంటే ప్రజల్లో వచ్చే ప్రశ్న విత్ పరదాలా వితౌట్ పరదాలా? బస్సు యాత్ర రేపొద్దున ఆయన మేమంతా సిద్ధం అంటూ 21 నియోజకవర్గాల్లో,
ఆల్రెడీ బస్సులో కిటికీకి పరదా ఉంటుంది అనుకుంటా కదా సార్.
21 నియోజకవర్గాల్లో ఆయన బస్సు యాత్ర ప్రారంభిస్తున్నారు.
అవును.
21 నియోజకవర్గాల్లో బస్సు యాత్ర ఆయన మేమంతా సిద్ధం వెళ్తున్నారంటే అర్థం బహుశా 21 ఓడిపోయే నియోజకవర్గాల. ఆయన గెలిచేది 4 లోక్సభ నియోజకవర్గాలేనా?
ఓకే.
ఏ 21 లోక్సభ సీట్లలో అయితే రేపు ఓటమి పాలవుతున్నాడో ఆ 21 సీట్లలో ఆఖరి ప్రయత్నంగా దింపుడు కల్లా ఆశతో ఆయన ఈ యాత్ర చేస్తున్నట్టుగా ఉంది.
బస్సు
ఎందుకంటే 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఎడం జరిగారు, ప్రజలకు దూరం అయ్యారు, కనెక్టివిటీ కోల్పోయారు, హ్యూమన్ టచ్ కోల్పోయారు.
దూరం అయ్యారు, కోల్పోయారు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని గెలిపించిందే హ్యూమన్ టచ్, కనెక్టివిటీ. ఆయన పీపుల్తో కనెక్ట్ అయిన విధానంతో గెలిచాడు.
కనెక్ట్ అయ్యారు. అవును.
ఏది పాదయాత్ర అనేది ఒకటి టేకప్ చేసుకుని అందరి తల నిమిరాడు, బుగ్గలు పట్టుకున్నాడు, అందరితో చక్కగా ఆశీస్సులు అందిస్తున్నట్టుగా ఒక టచ్, ఒక హ్యూమన్ టచ్ ఏదైతే అతన్ని ముఖ్యమంత్రిని చేసిందో ఆ హ్యూమన్ టచ్కే అతను గొడ్డలి దెబ్బేశాడు.
పాదయాత్రలో ప్రతి ఒక్కళ్ళకి దగ్గరికి వెళ్ళాడు, తమని నిమ్మాడు, ముద్దులు పెట్టాడు. <chuckles> దానికి దూరం వేసాడు.
బాబాయ్ గొడ్డలు దెబ్బ కాదు, ఇతను వేసింది హ్యూమన్ టచ్ మీదే గొడ్డలు దెబ్బ అన్నమాట. దానికి కోల్పోయిన పరిస్థితి మీకు తెలుసు. తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎందుకు ఓడిపోయారో అదొక పెద్ద చర్చ. ఏంటి, ఆయన ఈయనకన్నా ఇంకెక్కువ చేశాడు వెల్ఫేర్, ఆయన ఇంకా ఈయనకన్నా ఎక్కువ బటన్లు నొక్కాడు.
కానీ ఇదే కారణం, ఏది ప్రజలకు అందుబాటులో లేకుండా పోవటం, ప్రగతి భవన్కే పరిమితమైపోవటం, ఆయన సెక్రటేరియట్కి వెళ్ళకపోవడం, ప్రజల్ని ఎవరిని కూడా ఇప్పుడు ఏంటంటే రాజశేఖర్ రెడ్డి కానీ, chandrababu కానీ, ఎన్టీ రామారావు కానీ గత పాలకులు ఎవరిని చూసినా కూడా వాళ్ళు ఒక నిర్ణీత సమయం పెట్టుకునేవాళ్ళు, ప్రతిరోజు కనెక్ట్ అయ్యేవాళ్ళు.
ప్రజలకు దూరం అయిపోవడం. అసలు రాకపోవటం. రాలేకపోవటం.
అక్కడ వచ్చిన ప్రజలు కార్డు కోసమో, ఉద్యోగం కోసమో, పెళ్లి సాయం కోసమో వస్తారు. ముఖ్యమంత్రితో నా బిడ్డ వైద్యం సహాయం అందించమని అడుగుతారు.
అవును.
వాళ్ళ దగ్గర వినతి పత్రాలు తీసుకుని వాళ్ళని కుశల ప్రశ్నలు వేస్తూ ఉంటారు. రాజశేఖర రెడ్డి అయినా అంతే, chandrababu అయినా అంతే, ఎన్టీ రామారావు అయినా అంతే.
అవును.
ఆ పక్కన ఉన్నటువంటి సెక్రటరీకి ఆ పని చేసి పెట్టమని చెబుతారు.
చెప్తారు.
ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి దాన్ని కోల్పోయాడు. ప్రజలు ఇవాళ అది మనసులో పెట్టుకున్నారు. నువ్వు మాకు ఎడం జరిగితే మేము నీకు ఎడం జరుగుతాం.
అంతే కదా!
ఇప్పుడు నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి నీ ఇల్లు అంతే దూరం.
నా ఇంటికి నీ ఇల్లు కూడా అంతే దూరం.
ఇప్పుడు ఇవాళ జగన్ ప్రజల్ని ఎడం పెట్టారు, రేపు ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఎడం పెడుతున్నారు అనమాట.
ఎడం పెట్టబోతుంది.
ఈయన మేమంతా సిద్ధం, అది కూడా బెదిరింపే.
<chuckles> మేము సిద్ధమా? మేమంతా సార్.
మేమంతా సిద్ధం అంటే ఇంతకుముందు ఆల్రెడీ సిద్ధం సభలు చూసాము.
అంటే
ఆయన సిద్ధమా సిద్ధమా అని చెప్పి అరవటం చూసాం.
సిద్ధమా అని పెద్ద పెద్దగా అరిచేవాళ్ళు.
బెదిరింపు ధోరణి అంటే ఏంటి?
బెదిరించినట్టే ఉండేది.
ఇప్పుడు మీరు ఓటర్లను బెదిరిస్తున్నారా, ప్రజల్ని బెదిరిస్తున్నారా, ఎవరిని బెదిరిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గతంలో లేనిది ఇప్పుడు ఉన్నది ఏంటంటే భయపెట్టడం, బెదిరించటం, వేధించటం. ఏది ప్రజలను కావచ్చు, ప్రతిపక్షాలను కావచ్చు, మీడియా సంస్థలను కావచ్చు, ప్రజా సంఘాలను కావచ్చు, ఉద్యోగ సంఘాలను కావచ్చు, అందరినీ కూడా బెదిరించటం, భయపెట్టడం.
భయపెట్టదు.
ఇప్పుడు చివరికి తన యాత్ర పేర్లు కూడా భయపెట్టేలాగా సిద్ధమా, మేమంతా సిద్ధం అంటే దేనికి మీరంతా సిద్ధం? దాడులుగా మీరంతా సిద్ధం, దౌర్జన్యాలకా మీరంతా సిద్ధం, భూ కబ్జాలకా మీరంతా సిద్ధం, సెటిల్మెంట్లుగా మీరంతా సిద్ధం, విధ్వంసానికా మీరంతా సిద్ధం అని ప్రజలు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం అన్నమాట.
ఓకే.
అంటే ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి ఏది అంటుకున్నా, ఏది పట్టుకున్నా మిస్ఫైర్ అవుతున్నాయి. ఏంటి, బూమరాంగ్ అవుతున్నాయి, ఆయనకి వెనక్కి కొడుతున్నాయి.
అవును.
కారణం ఏంటయా అంటే ఇదే కారణం. ఏది? వైఫల్యాలు. వైఫల్యాలు జగన్మోహన్ రెడ్డిని వెంటబడి తరుముతున్న పరిస్థితుల్లో ఆయన ఏంటి, ఇక ఇప్పుడు ఈ యాత్రకి బయలుదేరాడు.
తరుముతున్నాయి.
ఈ 21 రోజులు తటస్థులను కలుస్తాడంట, మేధావులను కలుస్తాడంట, బహిరంగ సభలు పెడతాడంట.
పెడతాడంట.
అప్పటికే జరగాల్సిన డ్యామేజీ జరిగిపోయింది.
జరిగిపోయింది.
ఇప్పుడు చేతులు కాలాయి, ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది? నీకు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుని 4 ఏళ్ళు కళ్ళు ఎక్కడికో వెళ్ళాయి. ఇప్పుడు జనం కళ్ళు కిందకు దించడానికి సిద్ధంగా ఉన్నారు.
కిందకి తీసుకొచ్చి
ఇప్పుడు మీరు సిద్ధం సభకి ఒక బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ కొన్నారంట ఆర్టీసీతో 35 కోట్లు, 3 బస్సులు, ఒక్కొక్క బస్సు 13 కోట్లు, అందులో విలాస వసతుల కోసం మళ్ళా ఖర్చు. మీరు సిద్ధం సభకి ఎంత ఖర్చు పెట్టారు? ఒక్కొక్క సిద్ధం సభకి 4 సిద్ధం సభలు పెట్టారు. రేపు ఈ మేమంతా సిద్ధం సభల్లో కూడా అదేనా ఫార్సు, అదే గ్రీన్ మ్యాట, అదే విఎఫ్ఎక్స్ మాయాజాలమా, ఏముంటుంది?
<laughs> బాహుబలి గ్రాఫిక్స్ మరో
ఆల్రెడీ సిద్ధం సభల్లో మీ గ్రీన్ మ్యాట్లు, మీ విఎఫ్ఎక్స్ మాయాజాలాలు బూమ్రాంగ్ అయ్యాయి, మిస్ఫైర్ అయ్యాయి. మనం ఇందాక అనుకున్నది అదే, అతను ఏది పట్టుకున్న తాడు పట్టుకున్న పామై కరుస్తున్న దీంట్లో మేమంతా సిద్ధం అంటే ప్రజలు అడిగేది అదే అనమాట.
అవును. రివర్స్ పామై కరుస్తుంది.
దేనికిరా నాయన మీరు సిద్ధం? భూ కబ్జాలకు సిద్ధమా? సెటిల్మెంట్లకు సిద్ధమా? కంపెనీలు తరిమేయటానికి సిద్ధమా? ఉద్యోగాలు ఊడగొట్టడానికి సిద్ధమా అని ప్రశ్నలు ఇటు నుంచి వస్తున్నాయి అన్నమాట.
ప్రజలు అడుగుతున్నారు.
చేతులు గాలాయి, ఇంకా ఆకులు పట్టుకున్నా లాభం లేదు.
లేదు. చూడాలి సార్. లాస్ట్ ప్రయత్నంగా మేమంతా సిద్ధం అంటూ వస్తున్నారు. చూద్దాం ప్రజలు వాళ్ళు ఎంతవరకు ప్రజల దగ్గరికి వాళ్ళు చెప్పగలుగుతారు ఏంటని తెలుసుకుందాం. Thank you so much Srinivas గారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితి మీద చక్కని విశ్లేషణ అందించారు. నమస్కారం సార్.